హాయ్ అండి, నమస్తే, welcome to our channel. నేను మీ రాజు కిచెన్. మనం ఈరోజు చేసే వంటకం rail palaram అండి. ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైంలో పిల్లలకు ఇది స్నాక్స్ లాగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ కావాలంటారు. ఇది అమ్మమ్మల కాలం నాటి రెసిపీస్ అండి. దీనికోసం మనం ఒక కప్పు వరకు బియ్యపిండిని తీసుకోవాలి. ఏ కప్పుతోనైతే మనము బియ్యపిండిని తీసుకున్నామో అదే కప్పుతో మనము వాటర్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ చాలు చేసుకొని బౌల్ పెట్టుకున్న తర్వాత ఏ గ్లాస్తోనైతే మనం బియ్యపిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ పోయాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేయాలి. వాటర్ మరుగుతున్నప్పుడు ఇందాక మనం తీసుకున్న బియ్యపిండిని వాటర్లో మరుగుతున్నప్పుడే కలుపుకోవాలి. సేమ్ మనము అప్పలు చేసేటప్పుడు ఉప్పుడు పిండిని ఎలా కలుపుతామో అదే టైప్ కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ కట్ చేసేసి దీన్ని పక్కన పెట్టేసి పిండి కంటే ముందు మనము శనగపప్పుని ఒక గ్లాసుడు నానబెట్టుకోవాలి. ఇందాక బియ్య పిండి తీసుకున్న గ్లాస్తోనే ఒక గ్లాసు నానబెట్టానండి హాఫ్ అన్ అవర్ ముందు. దీన్ని వాటర్ పంపేసి పక్కన పెట్టేసి పిండి చల్లారిన తర్వాత దీన్ని మనము ముద్దలాగా చేసుకోవాలి. మనం అప్పాలకు ఎలా ముద్దలాగా చేసుకుంటామో అదే టైపు ముద్దలాగా చేసుకోవాలి. ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకుందామండి. మనకు ఎంత వీలైతే అంత చిన్న బాల్స్ లాగా మనము ప్రిపేర్ చేసుకుందామని. ఎంత చిన్నగా బాల్స్ చేస్తే రెసిపీ అన్నది అంత టేస్ట్గా ఉంటుంది. ఈ రైలు బండి పలారం అన్నది చేసి ఒకసారి మీ పిల్లలకు టేస్ట్ చూపించండి, మళ్ళీ మళ్ళీ కావాలి మమ్మీ అని అంటారు. ఇలా అన్ని చిన్న చిన్న బాల్స్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. వేరొక బౌల్లో ఒక టూ గ్లాసెస్ వాటర్ పోసి వాటర్ మరిగిన తర్వాత ఒక జల్లెడ పెట్టుకొని అందులో ఇందాక చేసిన బాల్స్ వేసేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనం స్టీమ్ పైన ఉడికించుకోవాలి. అంతలోపు మనము శనగపప్పును ఇలా బరక బరకగా గ్రైండర్ చేసుకోవాలి. గ్రైండర్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయిందండి. ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, ఆవిరి పైన మినిమం కరెక్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాలి. ఇలా స్పాంజీ స్పాంజీగా వస్తాయి. ఇప్పుడు ఈ దీన్ని పక్కన పెట్టేసుకొని బౌల్లో ఉన్న వాటర్ తీసేసి ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొద్దిగంత ఆవాలు, కొద్దిగంత జీలకర్ర, మనము ఇందాక కట్ చేసుకున్న ఆనియన్స్. ఆనియన్స్ ఎంత ఎక్కువ ఉంటే ఈ రైలు బండి పలారం అంత టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఈ ఆనియన్స్ని ఫ్రై చేసేసుకోవాలి. నేను ఏ విధంగా అయితే చేశానో అదే విధంగా మీరు చేయండి. రైలు బండి పలారం అనేది టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మిక్స్ చేసిన తర్వాత ఇందాక మనం గ్రైండర్ పట్టుకున్న శనగపప్పు పేస్ట్ని ఇందులో వేసేసి పప్పు అన్నది పొడి పొడి అయ్యేంత వరకు మనము సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకోవాలి. పప్పు పొడి పొడి అవ్వాలండి. చూడండి, ఇలా పొడి పొడి అయిన తర్వాత కొద్ది అంత కారం వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ పప్పుకు ఉప్పు కారం చక్కగా పట్టుకునేంత వరకు మళ్ళీ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందాక చేసి పెట్టిన బాల్స్ని వాటిని ఇందులో వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసేస్తే ఈ బాల్స్కు మనం ప్రిపేర్ చేసిన మసాలా చక్కగా పట్టుకుంటుంది. ఫైవ్ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్ చేసేసి లాస్ట్లో నిమ్మకాయ పిండుకొని తింటే సరిపోతుంది. అంతేనండి, ఎంత టేస్టీగా ఉండే రైలు బండి పలారం రెడీ. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క నోటిఫికేషన్స్, వీడియోస్ మీ వరకు వస్తాయి. Thanks for watching.